ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
మారిపోయింది మళ్ళీ మొత్తం.
మనం ఇప్పుడు కట్టా తయారు చేస్తున్నాం. కట్టాకి ముందుగా ఆయిల్ పోసుకోవాలి. హాఫ్ కేజీ ఆయిల్ పోసా. నెక్స్ట్ ఇది మటన్ ఫ్యాట్ అనమాట. మటన్ ఫ్యాట్, ఇది మటన్ ఫ్యాట్ వేసుకోవాలి. మటన్ ఫ్యాట్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కుడిపిడి అన్న కుడిపి వెనకాల ఉంది చూడు. ఫ్యాట్ ఇలా కొంచెం డ్రై అవ్వాలి.
Telugu లో
నెక్స్ట్ మనం దీంట్లో పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, వంకాయ,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
క్యారెట్ పోతే ఇంకా టమాటాలు ఉన్నాయి అక్కడ, ఇవి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ దా తమ్ముడు టమాటాలు తెచ్చేయండి. మనం ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు
अरे पका तो नहीं डाल दूंगा। अरे
పసుపు వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు టమాటాలు అప్పుడు ఇక్కడ పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి.
बोले
గల్లు ప్యాకెట్ ఇవ్వండి,
क्या कौन सा था बोल रहे
గల్లు ప్యాకెట్
तो नहीं भाई के कौन सा था बोले
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. మనం దీంట్లో ఇప్పుడు గల్లుప్పు వేస్తున్నాం. మనం ఇది అర కేజీ పప్పుకి ఇంత వేస్తున్నాం అనమాట. అంటే పచ్చెనపప్పు నానబెట్టుకొని బాయిల్ చేసి మిక్సీ వేసుకోవాలి. మీకు ఆ పేస్ట్ కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు గల్లుప్పు వేసాం కదా, ఇప్పుడు లైట్గా టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ అంటే టేస్టింగ్ సాల్ట్ కలుపుకోవాలి ఇలాగా.
हाँ
టేస్టింగ్ సాల్ట్
యాభై గ్రాములది.
టేస్టింగ్ సాల్ట్ అంటే ఇట్లా కొద్దిగా. ఓకే, ఇది ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. టమాటా వేస్తున్నా.
మాజీ కా బోలో.
ఇప్పుడు ఏంటంటే మనం ఇది ఒక ten minutes to fifteen minutes మగ్గనివ్వాలన్నమాట బాగా. ఓకే, కట్ చేసే మనం ఇప్పుడు దీంట్లో అంతా ముక్కలు వేసాం కదా, ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి వేస్తున్నాం అనమాట. ధనియాల పొడి ఎంత, ఇప్పుడు కారం వేస్తాను నేను. కారం ఒక రెండు టీ స్పూన్ రెండు టేబుల్ స్పూన్లు అంతే. ఓకే, కలుపుకోవాలి. ఇప్పుడు చూసారా మంచి లుక్ వచ్చింది. కట్ చేసాం. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. ఇది వెల్లుల్లి. ఇప్పుడు అల్లం వేస్తా. ఇది అల్లం సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాక్చువల్గా రెండు కలుపుకొని ఆడుకోవచ్చు. మనం ఇప్పుడు దీంట్లో కట్ట వేసేస్తున్నాం అనమాట. ఇదేంటంటే పచ్చెనపప్పు మిక్సీ ఆడింది అనమాట. అంటే బాయిల్ చేసి మిక్సీ ఆడుకోవాలి, మెత్తగా ఆడుకోవాలన్నమాట. చూసారా, ఇలా తర్వాత నీళ్ళు పోసుకొని ఇలా కలుపుకొని ఇందులో వేసేసుకోవాలి. ఓకే.